హాయ్, నేను MeeDelhiVakulakka. ఎలా ఉన్నారండి అందరూ? హ్యాపీయా? మీరు ఈ లోకాల్ని ఏ చూపుతో చూస్తారో అలానే మీకు కనబడుతుంది ఈ ప్రపంచం అనేది. అంటే మీకు చెడ్డగా కనబడుతుంది అనుకోండి, దరిద్రమే కనబడుతుంది, ఎటు చూసినా నచ్చడం లేదు, రోడ్లు ఏంటి ఇలా ఉన్నాయనుకుంటారు, బాగాలేదనుకుంటారు. మీ కంటికి మీకు మాత్రమే అలా కనపడుతుంది ఈ ప్రపంచం. అదే మీకు సంపన్నంగా ఉంది ప్రపంచం, చాలా అందంగా ఉంది, వైభవంగా ఉంది, లోకం చాలా సంపదతో ఉంది, మన బ్రహ్మాండం, మన ఇండియానే కాదు మన బ్రహ్మాండం అనుకున్నామంటే అది మీకు మీ కంటికి అలా కనబడుతుంది కాబట్టి మీకు అది నిజమవుతుంది, అది రియాలిటీగా మారుతుంది, అది మీకు రియాలిటీగా మారుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఓన్లీ అఫర్మేషన్ చేస్తే కాదు, ఓన్లీ అఫర్మ్ చేసి మంత్రం చెప్పుకొని ఏదైనా ఉపాయం చేసేస్తే కాదు. మీ థాట్స్, మీ నజరియా, మీ ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది దాని మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది మీ ఫ్యూచర్, మీ లక్, మీ భాగ్యం. సో ఇవాళ నేను ఒక మంచి రాత్రి పగలు అనుకుంటూ ఉండండి, ఈ అఫర్మేషన్స్ ఇస్తున్నాను. ఓన్లీ వన్ లైన్ అఫర్మేషన్ అండి. నేను సుఖంగా ఉన్నాను, నేను సుఖంగా ఉన్నాను, నేను సుఖంగా వైభవంగా ఉన్నాను అనుకోండి. 12 సార్లు అనుకోండి, పగలు 12 సార్లు, రాత్రి 12 సార్లు పడుకునే ముందు. నేను సుఖంగా వైభవంగా ఉన్నాను. మీరు ఎలా అనుకుంటే అలా మారుతుంది మీ ప్రపంచం, మీ ప్రపంచం అలా మారుతుంది. వేరే వాళ్ళకి అది ఇప్పుడు వేరే వాళ్ళ కంటికి దరిద్రంగా లేకపోవచ్చు కదా, ఈ ప్రపంచం అందంగా ఉండొచ్చు, అది వాళ్ళకి అందంగా మారుతుంది. అంటే మనం ఎలా అనుకుంటామో అది మనకి మారుతుంది. ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది ఇది. అంటే జనాలు వెళ్తున్న రోడ్డు మీద అందరికీ ఒకేలా ఈ ప్రపంచం కనబడదు, అందరికీ ఒకేలాంటి వ్యూస్ ఉండవు, ఒకేలాంటి థాట్స్ ఆలోచనలు ఉండవు. అలానే ఎవరి ఆలోచనలు బట్టి వాళ్ళ మైండ్ సెట్ అనమాట, అది వాళ్ళకి నిజమవుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటాం మనకు అది నిజమవుతూ ఉంటుంది. సో నేను ఎప్పుడు సుఖంగా వైభవంగా ఉన్నాను అనుకోండి, 12 సార్లు రాత్రి, 12 సార్లు లేచాక చూడండి, మీరు మీ లైఫ్లో చేంజెస్ చూస్తారు, మీరే కామెంట్ కూడా చేస్తారు. నేను సుఖంగా ఉన్నాను, నేను వైభవంగా జీవిస్తున్నాను, నేను సుఖంగా ఉన్నాను, వైభవంగా జీవిస్తున్నాను. ఇవి రెండింటిని ఒకే అఫర్మేషన్గా ఎలా చేస్తాము? నేను సుఖంగా వైభవంగా జీవిస్తున్నాను. Okay friends, one line affirmation is నేను సుఖంగా వైభవంగా జీవిస్తున్నాను.
అంతేకాకుండా మీరు అఫర్మేషన్స్ ఇవ్వడమే కాదండి, విజువలైజ్ చేయాలి. అంటే ఇప్పుడు మీరు అనుకుంటారు I'm healthy, I'm wealthy, I'm successful, అలా అనుకుంటాం కాదు. అది ఎట్లా చేయాలి? ఓన్లీ I am healthy అనుకున్నా మీకు that is good. But నేననేది ఏంటంటే I'm healthy wealthy అనుకోకుండా హెల్త్, వెల్త్, money, సక్సెస్, ఇది ఒక మంత్రం. ఓకే, అద్దంలో చూసుకోండి, అద్దంలో చూసుకోండి, హెల్త్, వెల్త్, money, సక్సెస్ అనుకోండి. మన చూపులో మనం ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం, మనం హెల్తీగా మారుతున్నామా లేదా? ఓన్లీ అనడమే కాదండి, ఓన్లీ నోటితోటి అనడం కాదు. నేను హెల్తీగా ఉన్నాను, నేను వెల్తీగా ఉన్నాను, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, బలంగా ఉన్నాను, నేను సుఖంగా వైభవంగా జీవిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక సెంటెన్స్లో ఎలా చేయాలంటే, నేను సంపూర్ణ ఆరోగ్యంగా, వైభవంగా, సుఖంగా జీవిస్తున్నాను. ఇలా మనం ఎఫర్ట్ చేయాలి. మార్నింగ్ మీకు ఏది నచ్చితే అది. నేను లాస్ట్కి ఒకటే చెప్పాను మీకు, నేను సంపూర్ణ ఆరోగ్యంతో, ఆరోగ్యం లేకుండా ధనం ఏం చేస్తామండి? సో సంపూర్ణ ఆరోగ్యంతో, ధనంతో, వైభోగంగా, సుఖంగా జీవిస్తున్నాను. Okay friends, thank you, thank you so much, thank you, thank you all. Subscribe my channel and share the video. Wait wait, మీకు ఇవాళ లాస్ట్కి మెసేజ్ కూడా, లాస్ట్లో మెసేజ్ తీస్తాను. God's message for you, Krishna's message for you. ఇది విస్డమ్ కార్డ్స్ అండి. విస్డమ్ కార్డ్స్ ఇలా ఉంటాయి. ఇందులో బుక్ ఉంటుంది. This is the book. తర్వాత 44 కార్డ్స్ ఉంటాయి ఇందులో. Purification, purify yourself. మీరు ప్యూరిఫై చేయబడ్డారు అని వచ్చిందండి message, God's message. Today's Krishna's message for you is మీరు ప్యూరిఫై చేయబడుతున్నారు.